నమస్తే అండి అందరికీ. ఈరోజు వేమన పద్యాలు కొన్ని చెప్పుకుందాం. మీకు ఈ పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈరోజటి పద్యం: విన్న సుత్తి కొంత, వినని సుత్తులు కొన్ని, వింత సుత్తులెన్నో వినక చెప్పు దానుగన్న ఎట్టే దాంబికుదెప్పుడు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి భావం, ఒక దాంభికుడు లేదా ఆడంబరపరుడు ప్రజల్లో ప్రభావం చూపాలనే లక్ష్యంతో తాను విన్న వార్తలు కొన్నింటిని విన్నట్లే చెప్పే వినని వార్తలు కొన్ని ఇంకా వింతగా చెబుతూ మనస్సు మాయలో పడేలా మాటలు మలుచుతాడు. అతని ముఖ్య లక్ష్యం అమాయకులను ఆకర్షించడం, తనను తెలివైన వాడిగా చూపించుకోవడం. ఇలాంటి వ్యక్తుల మాటలు నిజంగా వినాలి, కానీ విశ్లేషించి సరైనది కాకపోతే నమ్మకూడదు. బుద్ధిమంతుడు అలాంటి మాయ మాటలను పట్టుపట్టగలగాలి. మరొక పద్యం: కనక సొమ్ములెన్నో కనకంబదొక్కటే, పసుల వన్నెలెన్నో పాలొక్కటియే, పుష్పజాతులెన్నో పూజయొకటే సుమి విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం, బంగారంతో చేయబడిన ఆభరణాల ఆకారాలు అనేకమైన అవి చేయబడింది ఒకటే బంగారం. పశువుల వర్ణాలు ఎన్ని వేరైనా అవి ఇచ్చే పాలు మాత్రం ఒకే విధమైనవి. పూల జాతులు ఎన్నైనా వాటితో చేయబోయే పూజ మాత్రం ఒకటే. ఇది మనకు బోధించే విషయం ఏమిటంటే, వివిధ రూపాల వెనుక ఒకే మూలం ఉంది. భిన్నతల మధ్య ఏకత్వాన్ని గుర్తించడమే జీవన మంత్రము. విద్వాంసులు ఎంతమంది ఉన్నా వారు చెప్పే తత్వం, నిజమైన జ్ఞానం ఒకటే. ధన్యవాదాలు. మీకు ఈ పద్యాలు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి.